జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ మండలం అక్కపల్లిగూడెం గ్రామానికి చెందిన యారరాజు అదే గ్రామానికి చెందిన పగిడిపల్లి గోపయ్య వద్ద అరవై లక్షలతో గత నాలుగు సంవత్సరాల క్రితం నాలుగు ఎకరాల భూమిని కొనుగోలు చేశాడు. కాగా ఆయన చనిపోగా అతని చిన్నాన్న కుమారుడు పగిడిపల్లి ఎల్లయ్య గౌడ్ తనకు రాజు కొన్న వ్యవసాయ భూమిలో ముప్పై గుంటల భూమి ఉందంటూ శుక్రవారం రాత్రి మూడున్నర ఎకరాల చేతికొచ్చిన మొక్కజొన్న పంటతో పాటు పొగాకు పంటను వాహనంతో ధ్వంసం చేశారు. దీంతో వారికి పెట్టుబడికి పెట్టిన లక్ష రూపాయలతో పాటు సుమారు రెండు లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గత రెండు సంవత్సరాల క్రితం కూడా రాజు కొనుగోలు చేసిన భూమిలో తనకు సంబంధించిన భూమి ఉందంటూ తనను పంటలు వేసుకోకుండా అడ్డుకున్నారని, అడిగిన రాజుపై హత్య ప్రయత్నం చేశారని వారు ఆరోపించారు. ఎల్లయ్య ద్వారా తమకు ప్రాణభయం ఉందని, తమ పంట నష్టపరిచిన ఎల్లయ్య ద్వారా పంట నష్ట పరిహారంతో పాటు పంట పెట్టిన పెట్టుబడి డబ్బులు ఇప్పించి తమకు న్యాయం చేయాలని బాధిత రైతు యారరాజు కోరుతున్నారు.
నా పేరు రాజు అండి. మాది అక్కపల్లిగూడెం. మాకు ఏడు ఎకరాల భూమి ఉందండి ఇంతవరకు. ఇంతకుముందు మేము పౌడిపల్లి గోపి దగ్గర ఒక నాలుగు ఎకరాల భూమి కొన్నామండి. కొన్నాక బయలు ఇచ్చినాక పౌడిపల్లి అనే వ్యక్తి వచ్చి మాకు వచ్చిండండి.
కొంచెం పై
మాకు వీళ్ళకి వెళ్ళి నిమ్మరు వస్తుంది, నిమ్మరు ఇస్తే మాకు ఎలాంటి సంబంధం లేదని వచ్చిండు అప్పుడు బయలు ఇచ్చినప్పుడు. వస్తే మేము సరే మేము భయ వాళ్ళకు నిమ్మరు ఇస్తేనే మేము భూమి కొంటామని అన్నామండి. అంటే అప్పుడు కొంత గొడవలు సుధా అయినాయండి. వాళ్ళ పౌడిపల్లి వెళ్ళే పౌడిపల్లి వాళ్ళ కొడుకు కొట్టిరండి. అప్పుడు సుధా ఇద్దరు కలిసి కొడితే మేము అప్పుడు పోలీస్ స్టేషన్ కూడా మేము పోతేనే మేము భూమి కొన్నాం ఏం కొన్నాం అంటేనే వాళ్ళకి రికార్డు ఇచ్చారండి. రికార్డు ఇస్తే మేము ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి రికార్డు ఇచ్చిన ఏం సంబంధం లేదు అంటే మేము మళ్ళీ భూమి రిజిస్ట్రేషన్ చేసుకొని అరవై లక్షల రూపాయలు కట్టి మేము భూమి మీదకి వచ్చామండి. కొన్ని నాలుగు సంవత్సరాలు అవుతుందండి. నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చి నైట్ వచ్చిండండి. నైట్ వచ్చి చెడగొట్టిండు. ఆయన పెద్ద మనుషులు చెప్తే నేనే చెడగొట్టినా అని చెప్పిండు, పేరు కూడా చెప్పిండు. ఇది మొక్కజొన్న ఎకరం ఎకరన్నర వేసినామండి. పొగాకు కూడా వేసినామండి అర ఎకరం. ఆ పొగాకు చెడగొట్టిండు. పొగాకు కూడా చేతికి వచ్చింది. మొక్కజొన్న ఇంకో టెన్ డేస్ అయితే వచ్చండి. ఇది ఏంటండి మొత్తం పాలు చిక్కుతాను అయింది. ఇట్లా ఇట్లా ఘోరం చేసిండు.
ఇటు చూడు, ఇటు చూడు, లేవటు
నైట్ వచ్చి నైట్ వచ్చి ఇట్లా పాలు చిక్కుతాను ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వచ్చండి.
పెట్టుబడి
మరి దీనికి ఏం చేస్తారో మరి.
పెట్టుబడి పెట్టినామండి.
లక్ష రూపాయలు దాకా పెట్టినామండి మొత్తం.
యార అక్షయ్ అండి నా పేరు. పగిడిపల్లి ఎల్లయ్య అతను వచ్చి మా మీద అటాక్ జరుగుతుంది. ఫోర్ ఇయర్స్ ట్వంటీ టూ నుంచి అతను మా మీద అటాక్ చేయడం జరుగుతుంది.
అట్లా
ఇంతకుముందు మా మా ఆయన మీద దాడి చేసిర్రు. దాడి చేసేటప్పుడు పోలీస్ స్టేషన్కే ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. అతను ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎవరి ఎవరి వాళ్ళు అట్లా గొడవలు పెట్టుకోకండి అని చెప్పారు. చెప్పినాక కూడా ఇన్ని రోజులు ఇన్ని డేస్ ఆగిండు. పంట వేసినాక ఇప్పుడు వచ్చి తీరా టైంకి వచ్చినాక పంట అంతా ఎడగొట్టిర్రు. మేము అరవై లక్షలు పెట్టి కొన్నాం సార్. అన్నీ క్లియర్ అయిపోయిందంటే మొన్ననే మనీ కట్టినాం. మా అతనికి అప్పుడు బేరం అయ్యేటప్పుడు అతను ముందే పెట్టిండు, నాకు అవసరం లేదు కొనుక్కోండి అని చెప్పిండు. అప్పటికి నాకు అవసరం లేదంటే మేము కొన్నాం. అందులో అప్పుడే మీ భూమి మీద అడుగు పెట్టినాం. అప్పటిదాకా మా వాళ్ళిద్దరి మధ్య గొడవలు లేవంటేనే మేము ల్యాండ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు తీరా టైంకి వచ్చినాక నాకు భూమి వస్తుంది, రికార్డు వస్తుంది, రికార్డు అన్నాడు.
ఆ కాయ కూడా రాసి ఇచ్చిండండి అప్పుడు.
రికార్డు తర్వాత రికార్డు ఇచ్చిండు. రికార్డు ఇచ్చినాక కూడా నాకు భూమి కావాలని పెడతాండు. అది ఏదైనా ఉంటే చే చిలక మొత్తం పెట్టక ముందని అనాలి కదా. మొత్తం తీరా టైంకి వచ్చినాక మీ ఎవరు లేని
మేము పంట వేసినామండి. పంట
వాళ్ళతోటి
చూసి
వేసినాక
మాట్లాడుకోవాలి సార్.
మీ ఎవరు లేని చూసి నైట్ టైం వచ్చి మొత్తం పంట అంతా చెడగొట్టింది. ఇప్పుడు దాదాపు లక్ష లక్ష ఇరవై వేలు దాకా పెట్టుబడి పెట్టినాం. మాకు చిన్న పిల్లలు సార్. మేము ముప్పై లక్షలు ఇప్పుడు అప్పు తీసుకొచ్చినాం. మా అప్పు ఎట్లా తీరాలి? మా మా పిల్లలు ఎట్లా పోషించాలి? మేము మీ ఈ- ఈ చేలిక వేసుకొని ఇక మీ అప్పులు తీ- అప్పులు కట్టి మీ అప్పులు ఎట్లా కట్టుకోవాలి? మా పిల్లలు ఎట్లా పోషించాలి? వాళ్ళ చదువులు ఎట్లా? మా ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఈ రోజు అంటే పంట మీద దాడి చేసి రేపు నా మా ఆయన చంపుతారు. అప్పుడు నా పరిస్థితి ఏంటి? నా పిల్లల పరిస్థితి ఏంటి చెప్పండి.
ఇప్పుడు
మీరే మాకు న్యాయం చేయండి. లక్ష ఇరవై వేల దాకా లాస్ వచ్చింది పెట్టుబడి.
పెట్టుబడి పెట్టిన లక్ష రూపాయలు. పొగాకు కూడా పెట్టినామండి. పొగాకు కనీసం లక్ష రూపాయల దాకా వచ్చాయండి.
పోవాకు కూడా అసలు ఇంతవరకు తీయలేదు సార్. పోవాకు తీయలే. మాకు కూడా తీర టైంకి వచ్చినాక ఇట్లా ఎవరు లేని టైంలో చూసి నైట్ టైంలో వచ్చి దున్నీరు.
ఇంకా.
అట్లా.
మీద డెబ్బై.
మొక్కజొన్నల మీద ఎనభై వేలు వచ్చేది, దాని మీద ఎనభై ఎనభై వేలు పోవాకు మీద వచ్చేది. క్వింటల్ పోవాకు క్వింటల్కే పదహారు వేలు సార్. ఇప్పుడు అది ఒక్కసారి కూడా మొత్తానికే తీయాలి అసలు. చేను మనిషి చెప్తుంది సార్, ఒక్కసారి కూడా తీయాలి. దానికి ఎనభై ఎనభై వేల దానికి పెట్టుబడి అట్లా వచ్చు సార్. మాకు ఇప్పుడు లక్ష ఇరవై
ఇప్పుడు మొక్కజొన్న చేను నీకు ఎంత లాస్ వచ్చింది చెప్పమ్మా?
ఎనభై ఎనభై ఐదు వేల దాకా వచ్చింది
లాస్ వచ్చిందండి. ఇప్పుడు ఇది పేరున్న
పెట్టుబడి కాక పెట్టుబడి కాక ఎనభై ఐదు వేలు.
పెట్టుబడి కాకనే.
పోవాకండి,
పొగాకు మీద
పోవాకు మీద
పోవాకు ఎనభై దాకా వస్తాయండి, ఎనభై దాకా వస్తాయండి.
అది కూడా.
కాదు. ఇప్పుడు ఈనాడు ఉన్నది ఒక్కడు తీరే టైంలో ఎప్పుడు పడితే అప్పుడు ఏ నైట్ టైం అతనికి కావాలి ఉండలేం కదా సార్. మా ఆయన ఏ టైంలో ఏం చేసేది తెలియదు. నా పిల్లల పరిస్థితి నా పరిస్థితి అప్పుడు ఏం కావాలి. జర మాకు ప్రాణ భయం ఉంది. అతను జరిగిన చర్యలు తీసుకోండి సార్ అతన్ని.